ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 319వ భాగం. నిన్న ఎపిసోడ్ చివర్లో శ్రీరాముల వారు మహర్షిని ఆ బలి చక్రవర్తి యొక్క విచారణ విధానాన్ని గూర్చి ప్రశ్నించారన్నమాట. దాన్ని ప్రారంభించారు మహర్షిని. రామా, ఉత్తమమైనటువంటి బలి యొక్క వృత్తాంతాన్ని వివరిస్తాను విను. ఇది గన వింటే నీకు శాశ్వతమైనటువంటి తత్వజ్ఞానం సిద్ధిస్తుంది నాన్న. కాబట్టి శ్రద్ధగా విను. ఈ జగత్తులో ఒకానొక దిక్కులో భూమికి అదో భాగంలో పాతాళ లోకం అనే పెద్ద లోకం ఉంది. పాతాళ లోకం ఉందంట. భూమికి బాగా అడుగు బాగాన పాతాళ లోకం అనేటువంటి లోకం ఉందట. ఆ పాతాళ లోకంలో అదంతా కూడాను ఎలా ఉందో చెప్తున్నారు మహర్షి. ఆ పాతాళ లోకంలో ఒక చోటట పాల సముద్రంలో పుట్టి అమృత కిరణ స్పర్శ పొంది, ఎవరు వీళ్ళు? కన్యలట, కన్యలు, దానవ కన్యలు కొంతమంది పాల సముద్రంలో పుట్టారట. ఆ అమృత భాండం కూడా అమృతం కూడా పాల సముద్రంలో పుట్టింది కదా. ఆ కిరణ స్పర్శను తగిలినటువంటి ఆ మహా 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 మహిమాన్వితమైనటువంటి కన్యలు, దానవ కన్యలు ఒక దగ్గర ఉంటారట, ఒక దగ్గర ఉన్నారట. మరొక చోటట అనేక శిరస్సులతో తలలతో కూడి నాలుకలు అలాగా చాచి విషాలు బుసకొట్టేటువంటి విష సర్పాలున్నాయట, కుప్పలు కుప్పలుగా కుప్పలు కుప్పలుగా ఒక చోట. ఇంకొక ప్రదేశంలో పెద్ద పెద్ద పర్వతాకారులైనటువంటి రాక్షసులు ఉన్నారంట. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే, ఈ భూలోకంలో యజ్ఞాలు చేస్తుంటారు కదా, యజ్ఞయాగాదులు, ఆ హవిస్సులని బలాత్కారంగా భక్షించేటువంటి క్రూరులైనటువంటి రాక్షసులు, పర్వతాకారాల్లో ఉన్న రాక్షసులు గుంపు ఒక చోట ఉంటారట. మరొక చోట దిగ్గజాలు, దిగ్గజాలు అంటాం, గజాలట, వాటి యొక్క ఆ యొక్క దంతాలపై భూమండలాన్ని మోస్తూ ఉంటుందంట. పెద్ద పెద్ద దిగ్గజాలు ఏం చేస్తున్నాయి? వాటి కుంభస్థలాలపై ఈ భూమండలాన్ని మోస్తూ ఉన్నట్టు అది కూడా అక్కడే కనపడుతుంది చూడండి.
ఎలా ఉందో వర్ణన. ఇంకొక చోటట దుర్గంధ భూయిష్టమైనటువంటి నరకవాసులు, నరకం కూడా అక్కడే ఉంది, పాతాళ లోకంలో ఉంటుంది నరకం కూడా. రకరకాల నరకంలో బాధలు, ఆ కాల్చి, ఆ కంపు, ఆ కమురు కంపు అదంతా కొడుతూ దుర్గంధ భూయిష్టమైనటువంటి నరకవాసులతో ఒక భాగం ఉందంట. ఇంకా ఒక దగ్గరేమో దేవతలకు రాక్షసులకు ఇద్దరికీ పూజనీయుడట ఒక ఆయన. ఆయన ఎవరు? కపిలముని. ఆయన ఒక ప్లేస్లో బాగా ఆయన స్థావరం ఉన్నదట. ఇంకొక చోట అసుర స్త్రీల యొక్క పూజలను అందుకుంటూ స్వర్ణలింగాకారుడైనటువంటి మహేశ్వరుడు ఉన్నాడట ఇంకొక దగ్గర. ఇదంతా పాతాళ లోకం యొక్క వర్ణన. అటువంటి పాతాళ లోకంలో ప్రహ్లాదుడు కుమారుడైనటువంటి విరోచనుడి కుమారుడైనటువంటి బలిచక్రవర్తి రాజుగా ఉన్నాడు. ప్రహ్లాదుడు ఎవరు? హిరణ్యకశిపుని కుమారుడు. ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు, విరోచను కొడుకు బలి అన్నమాట. బలి రాజుగా ఉన్నాడు ఆ పాతాళ లోకానికి. అయితే ఎవరు ఇప్పుడు మొత్తానికైనా? ప్రహ్లాదుని యొక్క మనవడు బలిచక్రవర్తి. ఈతుడు ఈ పాతాళ లోకాన్నంతటిని పాలిస్తూ ఉన్నాడనమాట. నెమలి కోతగన వింటే పాముకు ఎట్టా గుండెలు టప్ప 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 కొట్టుకుంటాయో అలాగా బలిచక్రవర్తి పేరు వింటేట ఇంద్రుడి యొక్క ఐరావతం గజ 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 గజలాడిపోతుందంట. ఇంద్రుడి ఐరావతం గజగజలాడడం అంటే ఏంది? బలి అంటే దేవతలు గజగజలాడతారు అని చెప్పడం అనమాట. అతని కోప జ్వాలగన సోకింది అంటే సప్త సముద్రాలు ఎండిపోయి నీళ్లు లేని గుంటలైపోతాయట. అంత పరాక్రమవంతుడట బలి. ఇంద్రుడు మొదలైన దేవతలను అవలీలగా జయించి పారేస్తాడట ఈ బలి. 10 కోట్ల సంవత్సరాలు అప్రతిహతంగా ఆ పాతాళ రాజ్యాన్ని పాలిస్తూనే ఉన్నాడు బలి. అతని ఏలుబడిలో అనేక యుగాలు గడిచి దొర్లిపోయాయి కాలం. దేవతలు దానవులు ఎంతో మంది అతని కంటి ముందే పుడుతున్నారు, గిడుతున్నారట. ఎన్నో జనన మరణాలని చూస్తున్నాడు. ఇలా భోగభాగ్యాలు అనుభవిస్తున్నటువంటి ఆ రాక్షస రాజు చివరికి ఆ భోగభాగ్యాల పట్ల విరక్తి జనించిందంట. శుభేచ్ఛ, ఏ సప్తజ్ఞాన భూమికలో శుభేచ్ఛ. ఎప్పుడో ఒకసారి ఆ యొక్క అన్వేషణ మొదలవుతుంది, శుభ సంకల్పం మొదలు మనసులో వస్తుంది. ఏమిటి ఛీ, ఈ భోగాలేంటి, ఎంతకాలము ఎంతకాలం అనేటువంటి ఆ శుభేచ్ఛ అంటాం. సప్తజ్ఞాన భూమికలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి.
అటువంటి స్థితిలో అతనికి ఒకసారి ఈ రకమైన వైరాగ్యం, విరక్తి పొంది మేడ మీదకి వెళ్ళి కిటికీ దగ్గర కూర్చున్నట్ట. కూర్చొని తనలో తాను ఇలా ఆలోచిస్తున్నాడట, నాకు ఎందుకు ఇంత పెద్ద రాజ్యం, ఎందుకు ఈ ఇంత పెద్ద పాతాళ లోకానికి నేను రాజునే, ఎంతకాలం ఇలా నేను రాజ్యపాలన చేయాలి? ఇలా పాలించడం వల్ల నాకు ఏం సుఖం వనగూడుతోంది? ఇంతంత భోగ భాగ్యాలతో కూడినటువంటి రాజ్యాన్ని ఏలడం వలన, ఈ రాజ్యాన్ని అనుభవించడం వల్ల నాకు కలిగే ప్రయోజనం ఏమిటి? ఎంత అద్భుతమైన అందమైనవైనా, ఎంత గొప్పవైనా, ఆపాత రమణీయాలైనా సరే ఎప్పటికైనా తుదకు నశించిపోయేవే కదా. ఈ భోగానుభవం నాకు ఎంతవరకు సుఖప్రదమిది? ఇంతకుముందు నా తల్లిదండ్రులు, తాత ముత్తాతలు కూడా అనుభవించలేదా? ఇది అనుభవించారు కదా. నేను మాత్రం, వాళ్ళు అనుభవించారు, వాళ్ళు వెళ్ళిపోయారు, నేను మాత్రం ఎంతకాలం ఇలా అనుభవిస్తాను? అదే పగలు అదే రాత్రి అవే చేసిన పనులే మళ్ళీ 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 చేస్తున్నాను. అయినా ప్రాజ్ఞుడైన వాడికి ఇది ఒక వికృత క్రీడ. ఏంది ఈ పనులు, ఈ భోగభాగ్యాలు, అనుభవాలు ఏమిటివన్నీ? ఎంత చేసినా మళ్ళీ మళ్ళీ చేయాలనే అనిపిస్తోంది, చేయాల్సి వస్తోంది. అసలు దీనికి ఏదైనా ఫుల్ స్టాప్ పెట్టే మార్గం ఉందా? స్వస్తి చెప్పే మార్గం ఉందా? నీరు అలగా మారుతుంది, మళ్ళీ నీరు అవుతోంది. అలాగే జనులు పూర్వం చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇవన్నీ నాకు చూస్తుంటే పిచ్చివాడి చేష్టల్లాగా అనిపిస్తున్నాయి. బాల్య చేష్టలను పోలినటువంటి ఈ క్రియలను ప్రాజ్ఞులు ఎవరూ కూడా హర్షించరు కదా. నేను ప్రాజ్ఞుణ్ణి కాదా ఏమిటి? కృతకృత్యత అనేది చేకూర్చినటువంటి ఇటువంటి పనుల వలన ఏం లాభముంది? ఇలా ఎంత కాలం నేను ఈ ఆడంబరాలను ప్రదర్శించాలి? ఎంత కాలం ఈ భోగాలను అనుభవించాలి? ఎంత కాలం ఈ రాజ్యపాలన చేయాలి? ఇలా చేసినందువల్ల నాకు కలిగే ఫలితం ఏమిటి? ఇది శిశుక్రీడ నిజానికి, దీనికి తుది అంటూ లేనే లేదు. చిన్నపిల్లల బొమ్మలాట ఇది.
ఎవరైతే అనర్థాన్ని కోరతారో అటువంటి వారే ఈ క్రియలో పాల్గొంటారు, ఈ పనులలో క్రియలో వీళ్ళు ప్రవర్తిస్తారు. కాబట్టి ఈ భోగం లేకుండా త్యాగం చేసి దానివల్ల పొందేటువంటి భోగం ఏదైనా ఉందేమో, త్యాగం చేసి త్యాగం వలన కలిగే భోగం ఏదైనా ఉన్నదేమో, అది కావాలి నాకు. త్యాగం ద్వారా వచ్చే భోగం ఏదైతే ఉందో అది కావాలి నాకు అని అలాగా ఆలోచిస్తూ ఉన్నాడనమాట. అతను అలాగా కనుబొమ్మలు బ్రుకుటి ముడివేసి ఆలోచిస్తూ అలాగా ఉండగా ఒక్కసారిగా తన యొక్క మనసులో ఒక విషయం మెదిలిందట. గతంలో తన తండ్రి గారితో చేసినటువంటి ఒక సంభాషణ గుర్తుకొచ్చిందట. తండ్రి గారు చిన్నతనంలో ఈయనకి చెప్పినటువంటి కొంత ఉపదేశం ఒక్కసారి బలిచక్రవర్తి మనసుకి వచ్చిందట. ఆ ఏం గుర్తు చేసుకున్నారో రేపు చెప్పబోతారు బలిచక్రవర్తి. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.